అంటే ఆయన ఈ గ్రంథం చూసిన వాడే, ఆయనకి వేదవాక్యం తెలుసు. ఆయన దాన్ని కొంచెం మిస్లీడ్ చేసి దానికి అర్థం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. శారీరవాచీనను సత్వశబ్ద క్షేత్ర క్షేత్రజ్ఞ శబ్ద పరమాత్మ వాచి అన్నాడు ఆయన. ఆయన అంటే సత్వము క్షేత్రజ్ఞుడు అనే మాటలు బ్రాహ్మణంలో ఉన్నాయి, అది మేము ఒప్పుకుంటామండి, దాన్ని కాదను. కానీ దాని అర్థాలు ఏమిటి అనే దగ్గర పేచి. సత్వము అంటే నువ్వు అంతఃకరణము అన్నావు, క్షేత్రజ్ఞుడు అంటే జీవుడు అన్నావు, అది తప్పు. సత్వశబ్దానికి శారీరుడు జీవుడు అర్థం, క్షేత్రజ్ఞ శబ్దానికి పరమాత్మ అర్థం. కనుక మళ్ళీ మా మతంలోకే వచ్చింది ఆ మంత్రం కూడా, జీవుణ్ణి ఈశ్వరుణ్ణే చెబుతోంది అనేటువంటి పూర్వపక్షం ఆయన చేశాడు. శారీరవాచీ నను సత్వశబ్ద, శారీర అంటే శరీరంలో మాత్రమే ఉండే జీవుడు అని అర్థం. క్షేత్రజ్ఞుడు అంటే క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అని గీతల్లో చెప్పినట్టుగా పరమాత్మ అని అర్థం. అంచేత క్షేత్రజ్ఞ శబ్ద పరమాత్మవాచి తత్రాప్యత నాణ్యపరత్వమస్య వాక్యస్య పైంగ్యోజిత వర్త్మనాపి. మీరు పైంగిరహస్య బ్రాహ్మణం అన్నారు, అది నేను చూశానయ్యా, దానిలో సత్వము క్షేత్రజ్ఞుడు అనే మాటలే ఉన్నాయి తప్ప అది నువ్వు చెప్పిన అంతఃకరణము జీవుడు అనే అర్థంలో రాలేదు. అక్కడ సత్వశబ్దానికి శారీరుడు అర్థం, క్షేత్రజ్ఞ శబ్దానికి పరమాత్మ అర్థం. కాబట్టి ఈ మంత్రంలో జీవుడు ఈశ్వరుడు అనే మాటలే తేలేయి, వాటికి రెండిటికి భేదం ఉంది. కనుక ఈ భేదబోధక శృతి అభేదాన్ని చెప్పే తత్వమసి అనేదాన్ని బాధ్యం చేస్తుంది, కనుక అభేదం కుదరదు అనేది మండనాచార్యుల వారి పూర్వపక్షం. అలా ఎలాగంటారండి? అది కాదు. సత్వపదానికి అర్థం ఏమిటి అంటే తదే తత్సత్వం ఏన స్వప్నం పశ్యతి అని ఆ పై వాక్యాల్లో వివరణలో ఉంది. తదేతత్ సత్వం ఏన స్వప్నం పశ్యతి అంటే దేనితో మనం స్వప్నాన్ని చూస్తామో దానినే సత్వము అనాలి. స్వప్నం దేనితో చూస్తామండి? జీవుడితోట మనస్సుతోట? మనస్సుతోటే కదా. అంచేత సత్వం అనే దానికి మనస్సర్థం చెప్పాలి తప్ప నువ్వు జీవుడు ఎక్కడొచ్చిందయ్యా నీకు అని. సత్వశబ్దం జీవుణ్ణి చెప్పింది అంటే తదేతత్ సత్వం ఏన స్వప్నం పశ్యతి, ఏ దేని సాధనం దేన్ని సాధనంగా తీసుకుని దేని సహాయంతో స్వప్నాలు మనం చూస్తామో దానికి సత్వము అని పేరు అని వ్యాఖ్యానం చేస్తోంది వేదం. సత్వం అంటే ఇప్పుడు సత్వం మనస్సు చేత తెలుస్తోంది, మనస్సు మాత్రమే పనిచేస్తే స్వప్నం. అవస్థలు మూడు ఉంటాయి మనకి, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని. జాగ్రత్త అవస్థలో మన మనస్సు, జ్ఞానేంద్రియాలు అన్నీ కూడా పనిచేస్తాయి. ఈ జ్ఞానేంద్రియాలన్నీ పనిచేయడం మానేసి కేవలం మనస్సు ఒక్కటే బాగా పనిచేస్తూ ఉంటే దానికి స్వప్నావస్థ అని పేరు. అది కూడా లోపలికి వెళ్ళి పడుకుంటే సుషుప్తి అవస్థ అని పేరు. మరి స్వప్నావస్థలో పనిచేసేది ఏది అంటే మనస్సు ఒకటే. మరి అలాంటప్పుడు తదేతత్ సత్వం ఏన స్వప్నం పశ్యతి అనేటువంటి మాట అది ఖచ్చితంగా అంతఃకరణాన్ని మన మనస్సునే చెబుతుంది, బుద్ధినే చెబుతుంది అనే మాట చెప్పారు. ఇక క్షేత్రజ్ఞ శబ్దానికి అర్థం ఏమిటి అని అంటే క్షేత్రజ్ఞ శబ్దమునకు శారీరకవుడు జీవుడు అనే అర్థంలోనే వృత్తి ఉంది.
క్షేత్రజ్ఞ శబ్దస్య చ వృత్తిరుక్త శారీరకే ద్రష్టరి తత్ర విద్వన్. చూసేటువంటి శారీరకుడు జీవుడికే క్షేత్రజ్ఞుడు శబ్దానికి ప్రయోగం ఉంది అనేటువంటి మాట చెప్పారు. అంచేత మీరు చెప్పినటువంటి జీవ పరమాత్మ పక్షం తప్పు, సత్వక్షేత్రజ్ఞ పక్షమే సిద్ధాంతం. దీనికే వేదముల యొక్క అనుమతి సమన్వయం అది ఉంది కనుక క్షేత్రజ్ఞ శబ్దాభిహితం అయినటువంటి జీవుణ్ణి మనం ఈశ్వరుడుగా అనడానికి వీల్లేదు కదా అని అంటే అది కూడా కుదరదు. ఏనేతి స్వప్నదృశిక్రియాయా కర్తా ఉచ్యతే తత్ర స జీవ ఏవ క్షేత్రజ్ఞ శబ్దాభిహితశ్చ యోగిన్ స్యాత్ స్వప్నదృక్ సర్వవిద్ ఈశ్వరోపిన్. మళ్ళీ ఆయన తిరగేశాడు. ఏనా అనే దానికి అర్థం ఏమిటి అంటే దేనితో అని అర్థం. దేనితో స్వప్నాన్ని చూస్తామో అది సత్వము అన్నాడు. ఏనా అంటే ఎవరి చేత అనే అర్థం కూడా ఉంది. దేనితో అనే సాధనంగానే చెప్పక్కర్లేదు, కర్తని కూడా చెప్పచ్చు. ఆయన చేత ఈ పని జరిగింది అంటే ఆయన చేశాడు అని అర్థం. ఆయన ఈ కత్తితో ఇది కోసాడు అంటే కత్తి అవుతుంది సాధనం. అంచేత ఏనా అంటే ఎవరి చేత అని అర్థం, లేదా దేని చేత అని అర్థం. అది సాధన పరంగా మీరు వ్యాఖ్యానం చేశారు. కర్తృపరంగా వ్యాఖ్యానం చేస్తే వాడు ఎవడు జీవుడే అవుతాడు మళ్ళీ. అంచేత ఏనా అనే దానికి కర్తని తృతీయ, కర్తలు కర్తని బోధించే తృతీయ విభక్తి ఉంది కనుక ఆయనకి కర్త ఉచ్యతే. కర్త ఎవరు అంటే జీవుడే. మనస్సు అనేది కర్త కాదు, మనస్సు సాధనం. అంచేత ఏనా అనేది సాధనాన్ని బోధించే తృతీయాంతం అంటే మనస్సు అవుతుంది. కానీ అది కర్తని బోధించే తృతీయాంతం అంటే జీవుడే అవుతాడుగా. మేము అలాగే చెప్తాం, ఏన స్వప్నం పశ్యతి అంటే ఎవరి చేత స్వప్నాన్ని చూస్తున్నాడో అంటే అప్పుడు ఏనా అనే దానికి కర్తనే బోధించడం అర్థం ఉంది అని అంటే అక్కడ వ్యాకరణ ప్రయోగాల్లో కొంచెం తేడా ఉంది. ఏన పశ్యతి అని ఉండదు, యహ పశ్యతి అనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ చూడండి, మన తెలుగులోను రాముడు ఏదో గ్రామమునకు వెళ్ళాడు, రాముని చేత గ్రామమునకు వెళ్ళాడు అని ఎవడు అనడు. రాముడు గ్రామానికి వెళ్ళాడు అని అంటారు తప్ప రాముని చేత గ్రామానికి వెళ్ళాడు అని అనడు. లేదా రాముని చేత ఊరు వెళ్ళబడింది అనొచ్చు. ఎందువల్ల అంటే థింగ్ ప్రత్యయం, ఆ వెర్బల్ ఫారంలో ధాతు భాగంలో ఉన్న థింగ్ ప్రత్యయం కర్తని చెప్పేస్తే ఆ కర్త చెప్పబడిపోయాడు కనుక దాన్ని చెప్పడానికి మళ్ళీ ఇక్కడ తృతీయ విభక్తి అక్కర్లేదు. అప్పుడు యహ పశ్యతి, ఎవరు చూస్తారో అనే అనాలి తప్ప ఎవరి చేత చూస్తారో అనే మాట ఉండదు. పశ్యతి అనేది కర్తరి ప్రయోగం, చూస్తున్నాడు అని చెప్పారు. ఆ పశ్యతి అన్నప్పుడు చూస్తున్నాడు అంటే ఎవరు అని ప్రశ్న వస్తుంది. అప్పుడు యహ అంటే జీవహ అని ప్రథమాంతంలోనే ఉండాలి తప్ప ఏనా అనే తృతీయాంతంలో ప్రయోగం ఉండకూడదు.
మరి ఇప్పుడు ఏనా ఉందిగా, అంచేత ఈ జీవుడు ఏ మనస్సుతో దీన్ని చూస్తున్నాడో అని చెబితే సాధనాన్ని చెప్పేటప్పుడు తృతీయ విభక్తి వాడచ్చు. అంటే ఈ మాత్రం వ్యాకరణం నీకు తెలియదు అబ్బాయి అన్నాడు. ఇది జీవపక్షం కుదరదు, జీవుడి పక్షంలో అయితే కర్తలు తృతీయ ఉండదు. ఎందువల్ల తింగ్ ప్రత్యయాభిహితం కర్త, తింగ్ ప్రత్యయం చేతనే కర్త చెప్పబడిపోతే అనభిహితే కర్తని తృతీయ అని వ్యాకరణ సూత్రాలు. ఇంకా ఆ సూత్రాల్లోకి వెళ్తే మనం కొంచెం కష్టమైపోతుంది, అంచేత ఇంక దాన్ని ఆపేస్తాం. కర్త కర్త కానీ కరణం కానీ కర్మ కానీ ఇలాంటివన్నీ కూడా ఆ తింగ్ ప్రత్యయం చేత చెప్పబడిపోతే దాన్ని విభక్తులతో చెప్పం. అలా చెప్పబడకపోతే మాత్రం విభక్తుల చేత ఇక్కడ విభక్తులు ఉండాలి. ఏన పశ్యతి, ఏన పశ్యతి అంటే దేనితో, దాని ఎందుండే కరణత్వాన్ని చెప్పడానికి తృతీయ కావాలి. యహ పశ్యతి అంటే ఎవరు చూస్తున్నాడు అంటే కర్తకి తృతీయ విభక్తి అక్కర్లేదు. ఇది చెప్పారు ఆయన. ఇక శారీరుడు అన్నారు. శారీరుడు అంటే జీవ శారీరపత్రం చేత ఏం చెప్పారు? క్షేత్రజ్ఞుడు అన్నారు, పరమాత్మ అని. అంటే అలా ఎలా అవుతుంది? వృత్తి శరీరే భవతి త్యముష్మిన్నర్థే హి శారీరపదస్య యోగిన్ తస్మిన్ భవన్ సర్వగతో మహేశ కథన్న శారీరపదాభిధేయ. శారీరుడు అంటే శరీరంలో ఉన్నవాడు అంటే వాడు జీవుడే అవుతాడు అని ఆయన అభిప్రాయపడ్డాడు. శరీరంలో ఉన్నవాడు జీవుడు ఒకటేనా? పరమాత్మ లేడా? సరే, పరమాత్మ సర్వగతికంగా ఉన్నాడుగా, అన్ని చోట్ల ఉన్నప్పుడు శరీరంలో ఉండడా? అంచేత శరీరంలో ఉన్నవాడు శారీరుడు అంటే పరమాత్మ మాత్రం ఎందుకు కాకూడదు? తస్మిన్ భవన్ సర్వగత మహేశ కథం న శారీరపదాభిధేయ. సర్వగ సర్వాత్మకుడు, సర్వగతుడు అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ శరీరంలో కూడా ఉన్నాడు కదా. ఉన్నప్పుడు ఆయన్ని శారీరుడు అనొచ్చు, శరీరంలో ఉన్నాడు.